ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. చాలామందికి కొన్ని కొన్ని ఇళ్లల్లో ఎన్నో సమస్యలు ఉంటాయి కదండి. అలాంటి సమస్యలన్నీ పోవాలంటే మనకి వెంకటేశ్వర స్వామికి ఎటువంటి నియమాలు లేకుండా నలభై ఒక్క రోజుల మనము నిద్రపోయే ముందు ఈ హారతి అయితే ఇవ్వాలి. ముత్యాల హారతి అండి. ఈ హారతి పరమ పవిత్రమైన స్వామివారికి పవర పరమ పవిత్రమైన భక్తురాలు వెంగళంబండి. ఈ వెంగళంబ దేవి ప్రతినిత్యము ఏకాంత సేవ అయిపోయిన తర్వాత స్వామివారికి ఎవ్వరి దిష్టి తగలకుండా ఉండడానికి ఈ హారతి అయితే ఇచ్చేదంటండి. ఈ హారతి ఇవ్వడం వల్ల స్వామివారే స్వయంగా చెప్పారటండి, ఎవరైతే ఈ హారతి ఇస్తారో వాళ్ళకి ఎటువంటి సమస్యలు ఉండవు అని స్వయంగా చెప్పినట్టుగా మనకి పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఎటువంటి నియమాలు లేకుండా మన కుటుంబ సభ్యులు అందరము కలిసి ఈ హారతి అయితే ఇవ్వచ్చండి. ప్రతినిత్యం పడుకునే ముందు పచ్చకర్పూరంతో ఇవ్వచ్చు. మీ దగ్గర ముత్యాలు ఉంటే చక్కగా ముత్యాలు పళ్ళెంలో వేసి ఒక హారతి ఇవ్వచ్చు. అంటే ఒక దీపం పెట్టి హారతి ఇవ్వచ్చు. లేదు అంటే పచ్చకర్పూరంతో కూడా మనము ఇలా కుటుంబ సభ్యులం అందరము పడుకునే ముందు స్వామివారికి ఈ హారతి అయితే ఇస్తే చాలా వరకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సుఖ సంతోషాలు అయితే ముందుగా మన ఇంట్లో ఉంటాయని చెప్తున్నారండి పండితులు. తప్పకుండా స్వామివారికి ఈ హారతి అయితే ఇవ్వండి. ఓం శ్రీ.